హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు చూస్తున్న ప్రజెంట్ అయితే మనము ఇదేంటంటే ఇది కేవలం కోట కాదు, మన చరిత్రకు నిదర్శనం, మన స్వాతంత్ర పోరాటానికి గుర్తింపు, అలాగే మొఘల్ కళలకు ప్రతిరూపం. అదేనండి ఎర్రకోట. ఎర్రకోట వెనక అసలైన చరిత్ర, నిర్మాణ శైలి ఎన్నో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎర్రకోటకి బయట ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మేము ఒక ఆటో తీసుకున్నాము. ఆటోలో నుంచి అలా ఎంట్రన్స్ గేట్ వరకు అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఆటోలో నుంచి ఎంట్రన్స్ గేట్ వరకు వెళ్తున్నాము. ఎంట్రన్స్ గేట్ అంటే బయట కాదు, లోపల కోట లోపలికి ఎంట్రన్స్ గేట్ కండి. ఇప్పుడైతే మేము వెళ్తుంది. మీకు కనిపిస్తూనే ఉంటుంది, మనకు జెండా అయితే కనపడుతుంది కదా. ఆగస్ట్ 15th అయితే మనకు జాతీయ జెండా ఎగిరేస్తారు కదా, అది ఎర్రకోటలోనే. ఇక్కడే లోపల అంతా చెకింగ్ అయిపోయి లోపలికి వచ్చేసామండి. ఎంట్రన్స్లోనే ఇది కనిపించింది. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. ఈ ప్రధాన ప్రవేశ ద్వారాన్ని అయితే లాహోర్ గేట్ అని అంటారండి. ఇదైతే ప్రవేశ ద్వారము ప్రధానమైనది. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఈ లోపలికి ఎంట్రన్స్లోనే ఈ పెద్ద ఫిరంగి గుండె అయితే ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే లాహోర్ గేట్ అంటారు దీన్ని.
తెలీదు మరి, ఏర్పరచుకుంటారు అంతే, ఏర్పరచుకుంటారు వాళ్ళంతే.
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కనిపించే స్టెప్స్ దగ్గరే పైకెక్కి ప్రధాని మోడీ గారు అయితే మన జాతీయ జెండాని ఆవిష్కరిస్తారు ఆగస్టు 15th అప్పుడు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనమైతే లోపలికి వెళ్ళిపోదాము.
సేమ్ అట్లే ఉంది. చూసారా? ఆయన ఇక్కడ కప్పు తీసుకున్నాడు.
ఇది లోపలికి వెళ్ళంగానే ఇక్కడైతే పెద్ద బజార్ లాగా ఉందండి. అదేంటంటే ఇక్కడ అన్ని బ్యాంగిల్స్, అలాగే ఎర్రకోటకు సంబంధించినవి జుమ్కాలు, ఇయర్ రింగ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. షాపింగ్ అయితే చేయొచ్చు ఇక్కడ బాగా. అలాగే ఈ ఎర్రకోటని మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ నిర్మించాడండి. సుమారు 1638లో ప్రారంభించి 1648లో పూర్తి చేశాడు. తన రాజధాని ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చిన తర్వాత ఈ కోటను ఘనంగా నిర్మించడం జరిగింది షాజహాన్ అయితే. అలాగే ఎందుకు దీన్ని ఎర్రకోట అని పిలుస్తారు అంటే, ఇది పూర్తిగా ఎర్రటి గణపతి రాయితో నిర్మించబడింది. అందుకే దీన్ని ఎర్రకోట లేదా రెడ్ ఫోర్ట్ అనే పేరు వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ అయితే దివానీ ఆమండి, ప్రజల ఫిర్యాదుల కోసం చక్రవర్తి సమావేశమయ్యే స్థలము. అంటే ఇక్కడ కూర్చొని వాళ్ళ మాటలు విని తీర్పులు చెప్తాడనమాట.
ఈ దివానీ ఆమ్ కూడా ఆగ్రాలో చూసినట్టుగానే ఉందండి. సేమ్ ఎలా ఉందో అలాగే ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వైట్ మార్బుల్, గ్రానైట్ మార్బులో తెలీదు, కానీ ఇది తెల్ల పాలరాయి. ఆ సింహాసనం మీద రాజు కూర్చొని తీర్పులు చెప్పేవాడు. అదే నెమలి సింహాసనం కూడా ఉంది ఇక్కడ. అలాగే ఇప్పుడైతే దాని నుంచి బయటకు వస్తే చుట్టూ గార్డెన్ అయితే అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న భవనాలన్నీ కూడా రాణుల వసతి గృహాలండి, దానికే వాడేవారు. అలాగే ఇక్కడ అందమైన ఫౌంటైన్లు కూడా నిర్మించారు అప్పట్లో. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్న బిల్డింగ్ అయితే ఒక్కొక్క రాణికండి, అంటే వాళ్ళ బేగంల కోసం నిర్మించారనమాట. ఇలాంటివైతే చాలా ఉన్నాయి ఈ కోటలో. అంటే ఒక్కో బేగానికి ఒక్కో మహల్ని నిర్మించారు. ఈ మహల్ని చూసినట్టయితే అన్నీ అయితే ఒకే రకంగా ఉన్నాయండి, ఎటువంటి మార్పు లేకుండా నిర్మించారు. ఇంకా అవతలకి ముంతాజ్ మహల్ కూడా అని రాసింది. అదైతే నేను వెళ్ళలేదు, కానీ ఇవైతే చూశాను. ఇవన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయండి, ఎటువంటి మార్పు ఉండదు. కానీ లోపలికైతే ప్రవేశం లేదు, అసలు లోపలికి అలో చేయట్లేదు కూడా. కొన్ని కొన్ని చాలా మటుకు భవనాలు అయితే మూసేశారు. కారణం భద్రతా కారణాలు కావచ్చు, లేకపోతే అవి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా. చూస్తున్నారు కదా, ఇవన్నీ అప్పట్లో బేగంలు ఉపయోగించేవారు. ఈ కింద కూడా ఏదో గది ఉందండి, కానీ ఎక్కడికి అలో అయితే లేదు. లోపల చూస్తే మళ్ళీ లోపల అన్నీ కూడా ఎక్కడి తలుపులు కూడా లేవు, అన్నీ అప్పట్లో పరదాలు వేసుకొని ఉండేవారు అనుకుంటా. లోపల అక్కడక్కడైతే మిర్రర్స్ ఉన్నాయి అంతే. అన్నీ ఒకే రకంగా ఉన్నాయండి ఇవైతే మహల్స్. ఈ మహల్కైతే డిజైన్లు అయితే అద్భుతంగా ఉన్నాయండి. అప్పట్లో అయితే వీటన్నింటిని అలో చేసేవారట. కాకపోతే వచ్చిన సందర్శకులంతా ఈ డిజైన్కున్న చిన్న చిన్న నీలం రంగు రాళ్ళను అయితే పీకేసుకొని దాచిపెట్టుకొని వెళ్ళిపోయేవారు. అప్పటి నుంచి ఇది ధ్వంసం కాకుండా చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ చిన్న హోల్లోంచి ఏమైనా కనిపిస్తుందేమో చూసాను. లోపల కూడా అంత ఒకటే ఉందండి, ఏమీ లేదు. అంత రూములు రూములుగా ఉన్నాయి. నాకు తెలిసి అప్పట్లో అన్ని పరదాలు వేసుకొని ఉండేవారు అనుకుంటా బేగంలు.
అలాగే ఈ ఎర్రకోటలో అయితే ఒక మసీదు కూడా ఉందండి. దీన్ని ముత్తా మసీద్ అంటారు. దీన్ని అయితే ఔరంగజేబు నిర్మించాడు వారి వ్యక్తిగత ప్రార్థనల కోసము. అంటే రాజవంశీయులు మాత్రమే ప్రార్థనలు చేసుకోవడానికి. అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు కింద అయితే బావి కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసేదైతే ఎర్రకోటలోని మ్యూజియం అండి. ఇక్కడ రెండు మ్యూజియాలు అయితే ఉన్నాయి. మేము ఒక మ్యూజియంకి అయితే టికెట్ తీసుకున్నాము, ఇంకో మ్యూజియంకి అయితే తీసుకోలేకపోయాము. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అంతా మన స్వాతంత్ర పోరాటం గురించి అయితే చిత్రాలు అయితే మొత్తం ఉన్నాయి. అంటే మన రాజులు వాళ్ళు ఎలా పోరాటం చేశారనేది మొత్తం అన్ని ఇక్కడ చిత్రాలు పెట్టడం జరిగింది. అలాగే ఈ మ్యూజియంలో అయితే అప్పట్లో వాడిన ఖడ్గాలు అయితే పెట్టి ఉన్నారండి. అలాగే ఇక్కడ ఖడ్గాలు చూస్తున్నారు కదా, ఇది నానా సాహెబ్ వాడిన ఖడ్గం అండి. అలాగే ఇక్కడ ఫిరంగి గుండ్లు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ఒక రాజు ధరించిన కుర్తా అండి. అలాగే రాణి గారి కింద లెహంగా లాగా పట్టు లంగా. ఇంకా ఇక్కడ భగత్ సింగ్ అట్లా వాడిన గన్నులు, కత్తులు, కటార్లు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని ప్రదర్శనలు అయితే పెట్టారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
పేరుకు తీస్తున్నా గానీ అవి ఎంత బాగున్నాయని నాకు తెలీదు.